నిత్యం ఈ బెండ నుంచి ఎంత ఆదాయం తీసుకుంటున్నారు?
2500.
రోజు ఒకరోజు 2500 ఆదాయం. నిత్యము ఒక ఆదాయం రావాలనుకుంటే కనుక కూరగాయలలో బెండ అనేది ఒక మంచి పంటగా చెప్తుంది. మనం ఒక 10 గుంటలు కనుక పెట్టినట్లయితే రోజు 2000 ఆదాయం అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఈ బెండ సాగులో రైతు సోదరులు ఎలాంటి విత్తనాలను ఎన్నుకోవాలి? అయితే మనకి బెండ సాగులో ఏంటంటే కొంచెం ఉన్న సమస్యలలో ఏంటి అంటే కొంచెం కాయ తెంపడం వలన చేతులకి ఇబ్బంది అవ్వడం, లేకపోతే డ్రాబ్యాక్. సో ఇప్పుడు మనము ఈ కాయ తెంపడంలో మనకు అనుకూలమైన రకాలు ఏమున్నాయి అనేది చూద్దాం. సో అసలు మొత్తానికైతే బెండ సాగులో ఎలాంటి విత్తనాలు ఎన్నుకోవాలి, ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు చేపట్టాలి, ఎకరానికి ఎంత విత్తనాన్ని తీసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా చూసుకున్నట్లయితే కనుక బెండ సాగు అనేది 3 కాలాల్లో, అంటే వర్షాకాలంలో సాగు చేయవచ్చు, ఖరీఫ్లో సాగు చేయొచ్చు, రబీలో సాగు చేయొచ్చు, వేసవి కాలంలో సాగు చేయొచ్చు. ఏ సమయంలో ధర పలుకుతుందో తెలుసుకుందాము. మామూలుగా సాధారణంగా వర్షాకాలంలో దాదాపు అందరూ కూడాను కొద్దిగా కొన్ని కొన్ని వారి తోటల్లో కొద్దిగా బెండ విత్తనాలు అక్కడక్కడ పెట్టుకుంటారు కాబట్టి సాధారణంగా ఎక్కువ ధర ఉండకపోవచ్చు. సో అది ధర ఉండకపోవడం అనేది మన చేతిలో లేనప్పటికీ కూడాను సరే, మనకి బెండ సాగులో ఎప్పుడు రైతులు మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు అంటే ఖచ్చితంగా శీతాకాలంలో కనుక సాగు చేసుకుంటే మంచి ఆదాయము రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉంటాయి బెండ సాగులో. ఎక్కువగా బూడిద తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మొక్క వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ సమయంలో కనుక బెండ సాగు చేసుకున్నట్లయితే రైతుకి ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ సమయానికి అనుకూలమైన రకాలు ఏమున్నాయి? సో తెంపితే కాయ విరిచినప్పుడు ఈజీగా విరిగేటట్టుగా, తర్వాత చలిని తట్టుకొని కాసే విత్తనాలు ఏమున్నాయంటే కనుక ప్రస్తుతం మార్కెట్లో వచ్చేసి మనకు రవి హైబ్రిడ్ సంస్థకు చెందినటువంటి కాకతీయ 1, సింహపురి 1, శారద 1, ఈ 3 రకాలు కూడా మనము 3 కాలాల్లో సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకాలు. ప్రత్యేకంగా శీతాకాలం కూడా సాగు చేసుకోవచ్చు. సో మనము ఎకరానికి ఎన్ని కేజీల విత్తనాన్ని తీసుకోవాలి అనేది చూసుకున్నట్లయితే ఎకరానికి 2 నుంచి 2.5 కేజీలు సరిపోతుంది. సో మనము ఈ బెండ సాగు చేసుకున్నప్పుడు దుక్కిని లోతు దుక్కి వేసుకొని కల్టివేటర్ చేసేసుకొని మనకు కొద్దిమంది రైతులు ఎక్కువగా విత్తనాలు నాటుతారు. కొన్ని ప్రాంతాలను బట్టి కూడా ఈ స్పేసింగ్ బట్టి కూడా ఎంత విత్తనాలు ఎంత ఎన్నుకోవాలనేది నిర్ణయించబడుతుంది. సో మనం సాధారణంగా చూసుకున్నట్లయితే 2 నుంచి 2.5 కేజీలు సరిపోతుంది బెండ ఎకరానికి వచ్చేసి. సో కొన్ని చోట్ల 4 కేజీల దాకా పెడతా ఉంటారు. మీరు మీ ప్రాంతానికి అనుకూలమైన స్పేసింగ్ చూసుకొని మీరు సాగు చేసుకోవాలి.
బెండ సాగులో రైతు సోదరులు పాటించవలసిన కలుపు యాజమాన్యాల గురించి తెలుసుకుందాము. విత్తిన 24 గంటల లోపు నీటి తడి పెట్టిన తర్వాత 200 లీటర్ల నీటిలో 1 లీటర్ పెండామిథిలిన్ కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మొలకెత్తిన 20 నుంచి 25 రోజుల వ్యవధిలో చిన్నపాటి గడ్డి సమస్య నిర్మూలన కోసము 200 లీటర్ల నీటిలో 400 మిల్లీలీటర్ల టర్గా సూపర్ను కలిపి పిచికారీ చేసినట్లయితే చిన్నపాటి గడ్డిని మనము నిర్మూలన చేసుకోవచ్చు.
బెండలో మనకున్న 45 నుంచి 55 రోజుల్లో మొదటి కోత, 45 నుంచి 50 రోజుల్లో కాపు వచ్చే అవకాశం ఉంటుంది, హైబ్రిడ్ రకాలను రైతు ఎన్నుకున్న రకాలను బట్టి. సో మనం ఈ కాకతీయ కనుక చూసినట్లయితే 55 రోజుల్లో మనకు మొదటి కాత వచ్చే అవకాశం ఉంది. సో మనము ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు చేపట్టాలి, బెండలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? ముఖ్యంగా గతంలో చూసుకున్నట్లయితే కనుక పల్లాకు తెగులు అనేది రైతు సోదరులను బెండలో ఎక్కువగా ఇబ్బంది పెట్టేది. తర్వాత ఎలినేషన్ లీఫ్ కర్ల్ వైరస్ అంటే ELC virus కూడా రైతులను ఎక్కువగా ఇబ్బంది పెట్టేది. సో మనకు ఈ వైరస్ అని తట్టుకునే రకాలు కూడా రైతు సోదరులు ఎన్నుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా ఇందాక మీకు చెప్పినప్పుడు కాకతీయ కానీ, లేదంటే సింహపురి కానీ, లేదంటే శారద కానీ ఈ ELC వైరస్ని కానీ, లేదంటే కనుక ఎల్లోబిన్ మొజాయిక్ వైరస్ YVMV అంటారు, ఈ వైరస్ని కానీ, ఈ రెండు వైరస్లను ఈ రకాలు సమర్థవంతంగా తట్టుకుంటాయి. మనం చూసుకున్నట్లయితే కనుక పెస్ట్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలి? రసం పీల్చే బెండలో ఇంకొక ప్రధాన సమస్య పచ్చదోమ సమస్య, తర్వాత ఎర్రనల్లి సమస్య. ఈ పచ్చదోమ మరియు తెల్లదోమ కనుక ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కడైనా ఒక మొక్కకు వైరస్ కనుక వస్తే దానిని స్ప్రెడ్ చేయడానికి ఒక వాహకంగా పనికొచ్చేవి పచ్చదోమ, తెల్లదోమ. ఈ రెండు దోమలను ఎలా నివారించుకోవాలంటే కనుక సాధారణంగా రైతు సోదరులు ఏంటంటే ఇమిడాక్లోప్రిడ్ 17.5% అంటే మనం కాన్ఫ్లర్ కానీ లేదంటే అస్టమాప్రైడ్ కానీ లీటర్కి 0.3 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. తర్వాత షెడ్యూల్ ఒకే మందును మల్టిపుల్గా పిచికారీ చేయకుండా ఒకసారి ఉలాలా కనుక పిచికారీ చేసుకుంటే సమర్థవంతంగా పచ్చదోమను తెల్లదోమను కూడా నివారించుకోవచ్చు.
దాని తర్వాత చూసుకున్నట్లయితే ఎర్రనల్లి కూడా బెండలో ప్రధానంగా రైతు సోదరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. దీనికోసం మనం కనుక చూసుకున్నట్లయితే ఒమైట్ లీటర్కి 2 ml చొప్పున ప్రాపిగేట్ 57% రూపంలో ఉంటుంది. దీనిని లీటర్కి 2 ml చొప్పున కలిపి పిచికారీ చేస్తాం.
తర్వాత కాయలు వంకరపోవడం ఒకటి ఉంటుంది. కాయలు వంకరపోవడం అంటే పురుగు సమస్య అత్యధికంగా ఉన్నట్లయితే కనుక కాయలు వంకరపోతూ ఉంటాయి. దీనికి ఇమామెక్టిన్ బెంజిమైట్ కానీ నిర్మాణం కానీ పిచికారీ చేసుకోవచ్చు. ఇమామెక్టిన్ బెంజిమైట్ కనుక చూసుకుంటే 16 లీటర్ల పంపు డబ్బాలో 10 గ్రాములు ఇమామెక్టిన్ బెంజిమైట్ కలిపి పిచికారీ చేసుకోవచ్చు. సాధారణంగా క్లోరిపైరిఫాస్ 50% EC రైతు సోదరులు పిచికారీ చేస్తూ ఉంటారు. ఇవి మనం కూరగాయలు కాబట్టి అలాంటి విష రసాయనాలను పిచికారీ చేయకుండా ఇమామెక్టిన్ బెంజిమైట్ కానీ, ట్రైసర్ కానీ, లేదంటే డెలిగేట్ కానీ, లేదంటే పిచికారీ చేసుకుంటే కొద్దిగా కొంచెం కొరాజెన్ కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. దీని తర్వాత వచ్చే తెగుళ్ళు ఏమున్నాయి? సో మనము పెస్ట్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకున్నాము, ఎలా తర్వాత వచ్చేసి వైరస్ను తట్టుకునే రకాల గురించి తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసి ఈ చలికాలంలో ముఖ్యంగా మనకు వర్షాకాలంలో లీఫ్ స్పాట్ ఎక్కువగా వస్తుంది, ఆకులపైన మచ్చలు అంటారు, బ్యాక్టీరియల్ లీఫ్ స్పాట్ అంటారు. దాని తర్వాత చలికాలం ఎక్కువగా వచ్చేది ఏంటి అంటే బూడిద తెగులు. ఈ బూడిద తెగులు వస్తే కనుక మొక్క పెరుగుదలలో హీనంగా ఉంటుంది. తర్వాత కాపు కూడా 50% డ్యామేజ్ ఉంటుంది. ఈ బూడిద తెగులు కనుక సరైన సమయంలో మనం మందులు పిచికారీ చేసుకోకపోతే కనుక ఈ శిలీంద్రం అనేది ఉధృతి ఎక్కువగా అయిపోయి మనకు తోట అంతా కూడాను మాడిపోయి ఎండిపోయడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు మొదటి దశలో ప్రాథమిక దశలో కనుక చూసుకున్నట్లయితే కెరాతిన్ కానీ లేదంటే నాగార్జున కంపెనీ వాళ్ళ ఇండెక్స్ కానీ పిచికారీ చేసుకోవాలి. ఒక దఫా పిచికారీ చేసిన తర్వాత ఆగకుండా మళ్ళీ ఒక 4 నుంచి 5 రోజుల వ్యవధిలో మిస్టర్ టాప్ కానీ లేదంటే నాటివో కానీ పిచికారీ చేసుకోవచ్చు, లేదనుకుంటే రోకో కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఈ చలికాలంలో ముఖ్యంగా ఈ బూడి తెగులను రైతు సోదరులు కంట్రోల్ చేసుకోవచ్చు. మనము ఈ బెండ ఎన్ని రోజులకు ఒకసారి కోత వస్తుందంటే మనకి ఇందాక అనుకున్నట్లు నిత్యం ఆదాయం వచ్చే పంట బెండ. ప్రతిరోజు తెంపుకోవచ్చు, లేదంటే దినం తప్పించి దినం కూడా మనము తెంపుకోవచ్చు. ఎకరానికి ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది అంటే 4, మనం కనుక సాధారణంగా మంచి యాజమాన్యం చేస్తే 40 నుంచి 50 క్వింటాల దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఇంకా అగ్రెసివ్ కనుక ప్రోగ్రెసివ్ ఫార్మర్ కనుక మేనేజ్మెంట్ చేస్తే కనుక 60 నుంచి 80 క్వింటాలు రావడానికి ఒక ఎకరంలో అవకాశం ఉంది. దీని తర్వాత మనము సాయిల్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలి, ఎలాంటి అడుగు మందులు ఇవ్వాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. బెండి సాగులో ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేయాలో మనం తెలుసుకుందాము. సాధారణంగా అయితే బెండి ఎక్కువగా ఏపుగా పెరిగేటువంటి మొక్క కాబట్టి ఇక్కడ మనం నత్రజనిని తగ్గించుకోవాలంటే యూరియా ఎక్కువగా వాడకూడదు. దుక్కిలో కనుక చూసుకున్నట్లయితే మొదటి దఫాగా దుక్కిలో ఒక ఎకరానికి వచ్చేసి 50 కేజీల పొటాషు, ఒక 50 కేజీల డిఏపి మొదటి దఫా చల్లుకోవాల్సి ఉంటుంది. తర్వాత విత్తనం పెట్టి మొదటి కలుపు తర్వాత అంటే విత్తనం నాటిన ఒక 15, ఒక 20, 25 రోజుల తర్వాత కొద్దిగా మళ్ళీ ఎకరానికి ఒక 50 కేజీల నుంచి 40 నుంచి 50 కేజీల డిఏపి రెండో దఫాగా వేసుకోవాలి. తర్వాత మొదటి కాపు కోసిన తర్వాత కొద్దిగా డిఏపి ఎకరానికి 25 కేజీలు, పొటాష్ ఒక 25 కేజీలు మళ్ళీ ఒక దఫా వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత తోట యాజమాన్యాన్ని బట్టి, తోట యొక్క పెరుగుదలను బట్టి డిఏపి పొటాషియం వేసుకోవాల్సి ఉంటుంది తప్ప ఎక్కువగా మనకు యూరియా వేసినట్లయితే కనుక ఎక్కువ హైట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఇంటర్నో డిస్టెన్స్ కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. యూరియా అధికంగా వాడడం వలన కోతలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎక్కువగా పొటాష్, డిఏపి, తర్వాత వీలైతే కొంచెం మైక్రో న్యూట్రిషన్స్ పై పాటుగా పిచికారీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎరువు యాజమాన్యాలు అనేది భూమి యొక్క సారాన్ని బట్టి, నేలలను బట్టి, దాని తర్వాత మొక్క యొక్క స్టేజ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఈ ఎరువు యాజమాన్యం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ చలికాలంలో ఖచ్చితంగా రైతు సోదరులు పైపాటుగా సూక్ష్మ పోషకాలను, స్థూల పోషకాలను ఎన్పీకే తర్వాత ఫార్ములా 4ను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్పీకే అంటే 3-19. ఈ 3-19లో కనుక చూసుకున్నట్లయితే లీటర్కి 5 గ్రాముల చొప్పున ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దాదాపు ఎకరానికి 1 కేజీ 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. తర్వాత ఫార్ములా 4లో మనకు 6 రకాల సూక్ష్మ పోషకాలు ఉంటాయి. ఇది నెలలో ఒకసారి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే కాయ నాణ్యత బాగుంటుంది. తర్వాత మొక్కకు పక్క నుంచి శాఖ పెరుగుదల బాగుంటుంది, కొమ్మలు కూడా ఎక్కువగా వచ్చి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. సో చలికాలంలో బెండ సాగు చేసుకున్నట్లయితే ఏ విధంగా ఆదాయం పొందుతామో మనం ప్రస్తుతము తిమ్మాపూర్లో లక్ష్మణ్ గారిని అడిగి తెలుసుకుందాం. వారు ఎన్ని సంవత్సరాల నుంచి బెండ సాగు చేస్తున్నారు, మార్కెట్లో ధర ఏ విధంగా పలుకుతుంది, వారి సాగు అనుభవం నుంచి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మణ్ గారు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందండి ఈ బెండ రకము?
బాగానే ఎరుగుతాయి, బాగానే కాస్తాయి.
ఓకే, మీకు ఈ బెండ సాగులో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది లక్ష్మణ్ గారు?
30 years, 30 ఏళ్ళు.
ఓకే,
సో ఈ 30 సంవత్సరాల అనుభవంలో మాకు మిగతా రకాల కంటే ఇది బాగుందన్నారు కదండి.
ఇది బాగుంది, ఇది ఎక్సలెంట్.
సో
మార్కెట్లో కూడా చెప్తాను అందరికీ.
రవి సీడ్ వారి కాకతీయ రకం అండి.
కాకతీయ రకం, రవి సీడు కాకతీయ.
సో ఓకే, మొన్న వర్షాలు బాగా పడ్డాయి కదండి.
ఇక ఇది వర్షాన్ని తట్టుకుంటుంది, బాగా తట్టుకుంటుంది.
ఓకే, మార్కెట్లో మీరు కాయ తీసుకెళ్ళిన తర్వాత మిగతా రకాలకి దీనికి ధర పలకడంలో ఏమైనా తేడా గమనించారండి?
5 రూపాయలు ఎక్కువనే ఉంటుంది దీనికి.
ఓకే,
అందరి వాటికన్నా ఇది పోతుంది ముందుగా. 440 ఇవన్నిటికన్నా ఇది ముందుకు పోతుంది.
మీరు నిత్యం ఈ బెండ నుంచి ఎంత ఆదాయం తీసుకుంటున్నారు?
2500
రోజు ఒకరోజు 2500 ఆదాయం ప్రతిరోజు వస్తుందండి ఈ 10 గుంటల్లో?
వస్తుంది.
మందులు ఎన్ని రోజులకు ఒకసారి పిచికారి చేస్తున్నారు?
వారం.
వారం రోజులకు ఒకసారి. అడుగు మందులు ఏమి ఇస్తున్నారు?
డిఏపి.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని కేజీలు ఇచ్చారండి ఈ 10 గుంటలకు గాను?
ఒక బస్తా.
ఓకే, ఎన్నిసార్లు వేశారు అది?
3 సార్లు వేసాం.
ఓకే, ఇది ఇప్పటి వరకు ఎన్ని కోతలు కోసారండి?
11 దీంతో.
11 కోత కోసారు. ఓకే లక్ష్మణ్ గారు, ధన్యవాదాలండి, సంతోషం.